Welcome welcome Samyaan, welcome.
Why we got twenty twenty-eight?
Go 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 go.
ఒకసారి ఆరోగ్యం ఎంత ఇంపార్టెంటో తెలిసిన తర్వాత మనం చాలా కష్టపడి మంచి హెల్తీ ఫుడ్ తింటూ వచ్చిన ఇష్యూస్ అన్ని రివర్స్ చేసుకుందామని చాలా ట్రై చేస్తాం. మనం అనుకున్నట్టే చాలా వరకు ఇష్యూస్ రివర్స్ అవుతాయి. కానీ ఎప్పుడో మనం హెల్త్ విషయంలో చేసిన తప్పులు ఇప్పటికీ మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అంత ఈజీగా మనల్ని అవి వదలవు. సో అలాంటి సిచ్యువేషన్లోనే నేను ఇప్పుడున్నాను. ఎంత కష్టపడినా ఫుడ్తో రివర్స్ అవ్వని ఒక ఇష్యూతో. అది నన్ను టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి బాధపడుతూనే ఉంది. అసలు నా ఇష్యూ ఏంటి, దానికోసం నేను వేరే కంట్రీ ఎందుకు వెళ్తున్నాను, ఇవన్నీ ఈ సిరీస్లో మీతో పంచుకుంటాం. సో అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో మీకు చెప్పాను కదా ఒక దేశానికి అయితే వెళ్ళబోతున్నా అని చెప్పి. సో ఇదైతే వచ్చి ట్రావెల్ లీజర్ ట్రిప్ అయితే కాదు, ఒక హెల్త్ రిలేటెడ్ విషయంలో వెళ్తున్నాం అనమాట. ఇది చాలామంది ఫేస్ చేస్తారు ఇండియాలో, ఇక్కడ అక్కడ అన్ని చోట్ల కూడా అలాంటి సమస్య మాకు కూడా వచ్చింది. సో దానికి ఇలాంటి ఒక సొల్యూషన్ ఉంది అని చెప్పి మేము ఫైండ్ చేసి ఇప్పుడు ఈ కంట్రీకి అయితే ట్రావెల్ చేస్తున్నాం అనమాట. అస్సలు మిస్ అవ్వకుండా ఈ సిరీస్ అయితే ప్రతిదీ స్టెప్ బై స్టెప్ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. చాలామందికి ఉపయోగపడుతుంది, చాలా రెగ్యులర్గా చూసే వినే సమస్య అనమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ అవబోతున్నాం. దేవుడికి ప్రశాంతంగా దండం పెట్టుకున్నాం, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని. మీరు కూడా అలాగే బ్లెస్ చేయండి, మేము వెళ్ళిన పని చాలా విజయవంతంగా పూర్తి చేయాలని చెప్పి. సో ఇప్పుడైతే అస్సలు లేట్ చేయకుండా ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోదాం. నేను ఆల్వేస్ ఎప్పుడైనా ట్రావెల్కి వెళ్తున్నామంటే ఒక ఇంపార్టెంట్ టిప్ అయితే ఫాలో అవుతానండి. ఇల్లు అయితే దేవాలయంలో పెట్టుకుంటాను, ఎక్కడ మాచిన బట్టలు లేకుండా ఇల్లంతా మాప్ పెట్టుకొని చాలా చక్కగా పొద్దున్నే లేచి పూజ చేసుకొని ఇల్లంతా సాంబ్రాణి పొగేసుకొని స్టార్ట్ అవుతాను. ఎందుకు అంటే ఫస్ట్ మన ఇల్లే నాకు దైవం, నాకు దేవాలయంలో అనిపిస్తుంది. వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఎన్ని దేశాలు తిరిగి వచ్చినా మన ఇల్లు వచ్చేటప్పటికి, మన ఇంట్లో నీళ్ళు తాగేటప్పటికి ప్రశాంతంగా అనిపించాలన్నమాట. అలా మెస్సీ మెస్సీగా ఉంటే నాకు అసలు తట్టుకోలేను నేను. సో అందుకు నీట్గా చేసేసుకున్నాను. అసలు ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు చాలా ఆనందంగా వెళ్తాం అనమాట. ఈ ఇయర్ టెంపరేచర్స్ అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. నా బ్యాక్గ్రౌండ్లో చూడండి, మంచు పట్టేసి ఉన్నాయన్నమాట. కార్ అంతా కూడా ఫ్రీజ్ అయిపోయింది. స్క్రాపర్ ఉండాలి యాక్చువల్గా, మాకు ఇప్పటివరకు అంత అవసరం పడలేదండి. ఈ ఇయర్ మటుకు చాలా ఎక్కువ ఉన్నాయి. వేడి నీళ్ళు కొడుతున్నాను అనమాట, మొత్తం అంతా ఐస్.
సో ఫైనల్గా అయితే స్టార్ట్ అవుతున్నాం అండి. మా మామయ్య గారి బ్లెస్సింగ్స్ అలాగే దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకున్నాం, అంతా మంచిగా జరుగుతుంది. ఇప్పుడు అలాగే పేరెంట్స్ అందరికి కూడా ఫోన్ చేసి జాగ్రత్తగా వెళ్ళిపోతాం అనమాట. అన్నీ మంచిగా జరుగుతాయి, హ్యాపీ అనమాట, ఏమీ బాధపడాల్సిన పని లేదు. సో ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి ఇక్కడ నుంచి వన్ అవర్ ఉంటుందండి. ఇక్కడ చాలా ఎయిర్పోర్ట్స్ ఉంటాయి, అందులో గ్యాట్విక్ ఎయిర్పోర్ట్ అనమాట, one of the busiest airport, second busiest airport అనుకుంటా. ఇక్కడ నుంచి వన్ అవర్ డ్రైవ్ డ్రైవ్ చేసి అక్కడ పార్క్ చేసి వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏంటి అంటే కార్ పార్క్ చేసి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. ఎందుకంటే లాస్ట్ టైం మేము టూ టైమ్స్ వచ్చినప్పుడు క్యాబ్ కాల్ చేయడం అంతా కష్టంగా అనిపించింది చిన్న పిల్లోడితో. అలా కాదు అని చెప్పి ఈసారి ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఒక సర్వీస్ యూస్ చేసి పార్క్ చేసేస్తున్నాం అనమాట. సో వాళ్ళే మనల్ని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తున్నారు. సో లగేజ్ అంతా కార్లో పెట్టేసి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదాం. Are you ready?
Yes.
Hi చెప్పు, గుడ్ మార్నింగ్.
Morning.
రండి. Thank you. So ఇక్కడ నుంచి డ్రైవ్ ఫైవ్ మినిట్స్ అండి. మనకి ఏ టెర్మినల్లో చెప్తే సో వాళ్ళు అక్కడ డ్రాప్ చేసేస్తారనమాట. అలాగే మనం వచ్చాక కూడా కాల్ చేస్తే మనకి ఎయిర్పోర్ట్కి కార్ వచ్చేస్తే చక్కగా ఇక్కడికి వచ్చి మనం కార్ తీసేసుకోవచ్చు అనమాట. సో ఇది మాకు కొంచెం లీజర్గా బాగుంది అని అనిపించింది సర్వీస్. చిన్నపిల్లలతో ఉన్నప్పుడు క్యాబ్ ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ఇదంతా కష్టంగా ఉండేది మాకు. సో ఈ ఫైనల్గా ఈ సర్వీస్ అయితే యూజ్ చేస్తున్నాం. ఇది గ్యాట్విక్ కదా, మా ఇంటి నుంచి one hour drive. So drive చేసి కార్ ఇక్కడ పార్క్ చేసేసాం. ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి. సో ఫైనల్గా అయితే ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాం అనమాట. మనది వచ్చి నార్త్ టెర్మినల్ అండి. ఇంకా టూ అవర్స్ ఉంది మన ఫ్లైట్కి. బ్యాగేజ్ డ్రాప్ చేసేస్తే సెక్యూరిటీ చెక్ ఇంత అయిపోయినట్టే అనమాట. రండి, ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్లో చెప్తాను ఏ కంట్రీ ఏంటి అన్నది. సో అదనమాట. ఫస్ట్ అయితే బ్యాగేజ్ ఇచ్చేద్దాం. మాకు ఏం పెద్దగా ఏం లేదు, ఒకటే సూట్ కేసు, ఒకటేం ఫుడ్ బ్యాగ్ అనమాట. ఇది లోపలికి వస్తుంది మనతో పాటు, ఇది చెక్ ఇన్ వేసేద్దాం. సో ఫైనల్గా అయితే సెక్యూరిటీ చెక్ కూడా అయిపోయిందండి. చాలా టైం ఉంది మనకి, ఇంకా డిపార్చర్స్ గేట్ దగ్గరికి వెళ్ళిపోవడమే. సో ఫ్లైట్ ఎక్కాక ఎక్కడికి వెళ్తున్నా ఏంటి ఇవన్నీ కూడా మీకు చెప్తాను. సో ఈ రోజు గురించి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఫైనల్గా రావాలి రావాలి, మా ప్రాబ్లం క్లియర్ అయిపోవాలి అని చెప్పి. సో ఆల్మోస్ట్ వచ్చిందండి, చాలా క్లోజ్గా ఉన్నాం. డెస్టినేషన్కి వెళ్ళిన తర్వాత ఒక టూ డేస్లో మన ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోద్దని అనుకుంటున్నాను. సో అన్నీ మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను, ఏది ఓవర్వెల్మ్ చేయకుండా. సో ఇప్పుడైతే గేట్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేద్దాం అంటిల్ ఫ్లైట్ బోర్డింగ్ అయ్యే వరకు. రండి.
మన టైం అయితే అయిపోయింది, ఇంకా థర్టీ మినిట్స్ ఉందండి టేక్ ఆఫ్ అవడానికి ఫ్లైట్. సో మనం బోర్డింగ్ పాస్ ఇచ్చేసి ఫ్లైట్ ఎక్కేస్తున్నాం అనమాట. సో చాలా పెద్ద ఫ్లైట్, మీకు చూపించను, ఎండింగ్ డెస్టినేషన్కి వెళ్ళాక మీకు చూపిస్తాను. సో లోపలికి వెళ్ళిపోతారండి. నువ్వు పైలట్ అవుతావు అమ్మా?
Yeah.
అమ్మ నాన్నని తీసుకెళ్తాను ఈ ఫ్లైట్లో.
Yeah, that, that's twenty twenty thousand years old.
అమ్మా thank you. Samyaan number
Uh, this was thirty-eight B this way.
go నాన్న. Thank you,
Three, two, one, zero. Last stop. Nana, the flight is moving. I got ready to go. Last stop. Two hundred sixty, two hundred seventy, two hundred eighty.
thank you. Say thank you. Hey, you got cake as well. Thank you. Yeah. లంచ్లో ఏమి ఇచ్చారంటే బన్, కొంచెం హాట్గా బాగుంది ఇది, దాంతో బటర్. ఇది యాక్చువల్గా కోల్స్లో అంటారు దీన్ని, క్యాబేజ్ మయోనైస్ టమాటోతో చేస్తారనమాట, బాగుంటుంది ఇది. దాంతో డెజర్ట్ వచ్చి మూస్ ఇచ్చారు, chocolate mousse. Main course already announce చేశారండి, చికెన్ అండ్ మష్రూమ్ అనమాట. మేమైతే లంచ్ తింటాం. చైతన్యకి అయితే ఇంటి నుంచి ప్యాక్ చేసి తీసుకొచ్చాను అనమాట పులిహోర, కొంచెం ఫ్రైడ్ రైస్, తక్కువ ఆయిల్ చేసి. చైతన్యకి బయట ఫుడ్ పడదండి, అంటిల్ మనం హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ అయ్యేంత వరకు కూడా మనం బయట ఫుడ్ ఎక్కువ తినట్లేదు. సో అందుకు నేను చైతన్యకి లంచ్ ప్యాక్ చేసి తీసుకొచ్చాను. చైతన్య అయితే ఈ మీల్ తినడు, ఇంటి నుంచి తీసుకొచ్చిన పులిహోర తింటాడనమాట, without nuts, very less oil అలా కొన్ని ఉన్నాయన్నమాట, అవి చేసుకొని వచ్చాను. సో ముగ్గురం అయితే లంచ్ ఎంజాయ్ చేసేస్తాం సరదాగా. Samya, this is for you. Thank you. So ఇది ఆల్మోస్ట్ ఒక టెన్ అవర్స్ ఫ్లైట్ జర్నీ అనమాట. సో టెన్ అవర్స్ పొద్దున ఎప్పుడో లంచ్ తినేసాం కదా, ఫస్ట్ రాగానే పెట్టారు, తర్వాత ఫుల్గా పడుకున్నాం, టెన్ అవర్స్ రెస్ట్. ఇప్పుడు ఆల్మోస్ట్ దిగే టైం అయిపోయిందండి, ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది. బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేశారనమాట. బ్రేక్ఫాస్ట్లో ఒక క్రొజాంట్ ఇచ్చారు, దాంతోపాటు బటర్, స్ట్రాబెర్రీ జామ్, కొన్ని ఫ్రూట్స్ ఇచ్చారు, మస్క్ మిలన్ అలా, ఓ మిలన్స్. ఇది ఎగ్తో chicken sausage and hash brown అనమాట, strawberry yoghurt. So breakfast enjoy చేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ వెళ్ళిపోతున్నాం. డెస్టినేషన్ ఏంటో మీకు చెప్పేస్తాను, స్టే ట్యూన్ అండి.
Hey, I think mountain in the mountain instead of us. Oh my god, that's
The local time in Shanghai is six forty A M.
yeah. Welcome to Shanghai.
So మనం ఇప్పుడు అరైవల్స్కి అయితే వెళ్ళాలి, బ్యాగేజ్ కలెక్ట్ చేసుకోవాలి. మన ట్రైన్ వస్తుంది, వెళ్ళి కలెక్ట్ చేసుకుని అప్పుడు చెప్తాను మీకు ఏంటో అన్నది. ఈ లోపు నేను లాంగ్వేజ్ చూపిస్తాను కదా, మీరు ఏంటో గెస్ట్ చేయండి. ఈ ట్రైన్ మనకి అరైవల్స్ దగ్గరికి డైరెక్ట్గా తీసుకెళ్ళిపోద్ది అనమాట. సో ఇలాంటివి లండన్లో కూడా ఉన్నాయి. సో ఫస్ట్లో నేను ఫస్ట్ ఒక్కదాన్ని వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లో ట్రైన్ ఏంటి అని అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు అన్ని చోట్ల ఉంటున్నాయి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ లండన్ హీత్రోలో చూసాను, తర్వాత మళ్ళీ చైనా ఎయిర్పోర్ట్లో చూసాను. చైనాలో షాంఘై అని ఒక సిటీలో దిగాం అనమాట. ఇక్కడ నుంచి మనకి ఇంకొక డొమెస్టిక్ ఉందండి, గాన్జో అనమాట. మన ఫైనల్ డెస్టినేషన్ వచ్చి గాన్జో. సో ఇది ఒక మన ముంబై ఎలా మనకి ఇండియాలో అలాగా షాంఘై అని అనమాట. బీజింగ్ తర్వాత షాంఘై చాలా పెద్ద సిటీ. సో ఎక్కువ కనెక్షన్స్ ఇక్కడికే ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి ఏ సిటీస్కి వెళ్ళాలన్నా అక్కడ నుంచి డొమెస్టిక్ తీసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ సిక్స్ అవర్స్ వెయిటింగ్. సో ఈ సిక్స్ అవర్స్లో మన షాంఘై ఎయిర్పోర్ట్ ఎంత ఎక్స్ప్లోర్ చేయగలిగితే అంత ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎక్స్ప్లోర్ చేసుకొని గాన్జోకి వెళ్ళిపోదాం. సమయం చూసుకో, అక్కడ కాళ్ళు ఉండిపోతుంది, జాగ్రత్తగా స్టెప్ చూడు, చేతి చూడు.
Mama, I can't see that. The only way you catch is jump.
Look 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 jump. Thank you నాన్న, very good very good నాన్న.
That's what I was trying to do, Mama.
ఇందాక ట్రైన్ ఎక్కాం కదా, సో డైరెక్ట్గా అరైవల్స్ దగ్గరికి వచ్చాం అనమాట. ఫామ్ ఫిల్ చేసి ఇమిగ్రేషన్ అవుతుంది ఇప్పుడు. కొంచెం పెద్ద క్యూ ఉందండి. ఇది అయిపోయాక మనకేం పని లేదు, పన్నెండింటికి మన ఫ్లైట్ అనమాట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఏడు ఏడున్నర అయ్యి ఉంటుంది టైము, లోకల్ టైము. ఇంకా ఫోర్ ఫైవ్ అవర్స్ టైం ఉందన్నమాట. సో హ్యాపీగా ఎక్స్ప్లోర్ చేద్దాం. ముఖ్యంగా అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ఈరోజు భోగి అండి, సండే కదా, పదమూడో తారీఖు అనమాట. సో అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. మేము ఈ సంవత్సరం లాస్ట్ టూ ఇయర్స్ చాలా బాగా చేసుకున్నాం, మీరు అందరూ చూసారు. ఈ ఇయర్ అయితే చైనాలో అనమాట. ఏమీ చేసుకోవట్లేదు, బట్ పండగ కదా, పండగ అంటే ఒక చిన్నది ఆనందం ఉంటుంది మనసులో. సో అంతా బాగుండాలి, మీరు బాగుండాలి, మేము బాగుండాలి అనమాట. సో షాంఘై ఎయిర్పోర్ట్ అయితే చాలా పెద్దగా ఉంది. ఎయిర్పోర్ట్లో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, బయటికి వెళ్ళి చూస్తే ఏమైనా తెలుస్తుందేమో, బట్ ఇది బీచ్ సిటీ అనమాట. చూడ్డానికి ఒక రింగ్ రోడ్ కనిపించింది, బాగుంది. సిక్స్ అవర్స్ వెయిట్ ఉంది, బయటికి వెళ్ళొచ్చు తిరగచ్చు అనుకున్నాం, కానీ మాకు మనసు ఏం లేదండి ఇది తిరిగేలాగా. అలా మాకు ఎక్కడ మెంటల్ స్టేట్ అలా బాగాలేదనమాట. ఎయిర్పోర్ట్లోనే అటు ఇటు తిరిగాము. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే మాకు డొమెస్టిక్ ఫ్లైట్ ఉందని చెప్పాను కదా, ఇక్కడ నుంచి గాన్జో టూ అవర్స్ అనమాట. సో అక్కడ ఆ డిపార్చర్స్ దగ్గరకు వచ్చేసరికి కూర్చున్నాం అనమాట. ఇవాళ పండగ, వేరే కంట్రీ వచ్చాం, ఇవన్నీ ఏంటంటే మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది అంటారు కదా, సో అలా అనమాట. సో మా లైఫ్లో ఎలాంటి డేస్ వస్తాయి, మేము వేరే కంట్రీకి వెళ్ళి వేరే ట్రీట్మెంట్ చేయించుకునే లాంటి స్టేజెస్ వస్తాయి, ఇలాంటివి ఎప్పుడు అనుకోలేదు. బట్ ఇది ఒక లెసన్ అని కూడా అన్ను, లైఫ్లో ఒక పార్ట్ అంతే, ఇది ఒక ఫేజ్ మాకు. సో ఈ ఫేజ్ని మేము ఖచ్చితంగా చాలా హ్యాపీగా హ్యాండిల్ చేయాలి.
మేము ఇందులోంచి బయటకు వచ్చేస్తామండి సో నా నమ్మకం అయితే నాకు చాలా బాగుంది. సో అది కొంచెం పండగ, వేరే కంట్రీలో ఉన్నాం, ఒక్క ఒక్క పరవన్నం వండుకోవడానికి కూడా లేదు కదా, ఇంటి దగ్గర లేము. సో కొంచెం బాధగా ఉంది, బట్ that's fine అండి. సో ఫైనల్గా అయితే మన ఊరు చేరిపోతే గాంజో కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. పాపం ఇప్పుడేమో మాకు ఇంగ్లాండ్లో నైట్ అనమాట, సమయానికి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. పాపం ఆడు కూడా పెద్దగా ఏడిపించట్లేదు, అన్నీ పెద్ద పిల్లోళ్ళలాగా అర్థం చేసుకుంటాడనమాట. సో ఇది ఒక చిన్న ఫుడ్ కోర్ట్ అండి. ఫుడ్ కోర్ట్ ఉంది. ఇదివరకు మేము ఎప్పుడైనా ఎక్కడికైనా ట్రావెల్ చేస్తామంటే ఒక్క ఫుడ్ క్యారీ చేసేవాళ్ళం కాదు. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ వరకు ఎయిర్పోర్ట్లో తినడం అలా ఇలా చక్కగా ఉండేవాళ్ళం. సో ఇప్పుడు ఏంటి అంటే బయట ఫుడ్ చైతన్యకు పడట్లేదు. రేపు ఆల్రెడీ చెప్పాను కదా మీకు, నెక్స్ట్ మేము ఎందుకు వచ్చాం ఏంటి వివరాలు చెప్తామని చెప్పాను కదా. ఆ ట్రీట్మెంట్లో భాగంగా చైతన్య అయితే చాలా లిమిటెడ్ ఫుడ్ మెన్యూ అనమాట, చాలా మినిమల్గా ఉంది ఫుడ్, ఎక్కువ చాయిసెస్ బయట తినలేము. సో అందుకు కామ్గా కూర్చున్నాం అనమాట. లేదంటే ఫుడ్ కోర్ట్ ఒక చుట్టు చుట్టేద్దాం మేము, that's ఫైన్లేండి. సో ఇంకొక టూ త్రీ అవర్స్లో ఫ్లైట్ ఉంది. సమయాన్ని ఒక అరగంట పడుకోబెట్టి కొంచెం పాపం బాగా నిద్రపోతే ఆ ఫ్లైట్లో కొంచెం ఎంజాయ్ చేస్తాడు కదా నాన్న. ఫైనల్గా సిక్స్ అవర్స్ వెయిట్ అయితే అయిపోయిందనమాట. ఎలారా వెయిట్ చేయాలని అనుకున్నాం కానీ అంత కష్టమేం అవ్వలేదు. కానీ మాకు ఇప్పుడు యూకే టైంలో తెల్లవారుజామున అలా మిడ్ నైట్ టైం అనమాట. సో నిద్ర అయితే ఆగట్లేదు. సో ఫైనల్గా గాంజో రీచ్ అయ్యాక హోటల్కి వెళ్ళి హ్యాపీగా అయినా తినేసి పడుకుంటే హాయిగా ఉంటుంది. రేపటి నుంచి సెవెన్ థర్టీ నుంచి మా స్కెడ్యూల్ స్టార్ట్ అవుతుందండి. చాలా బిజీ బిజీగా ఉంటుంది. సో ఈరోజు ఈవినింగ్ గాంజో రీచ్ అయ్యాక తీసుకున్న రెస్టే రెస్ట్ అనమాట. ఇప్పుడైతే ఫ్లైట్లో అయితే గాంజో వెళ్ళిపోతున్నాం, తర్వాత హోటల్కి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం. సో ఈ ట్రిప్ అంతా కూడా అడ్వెంచర్ ట్రిప్ అనే చెప్తానండి. అసలు ఫస్ట్ టికెట్స్ బుక్ చేసేటప్పటికి మాకు ఏమీ తెలియదు. తర్వాత ఏదో వైరస్ అన్నారు, ఎంట్రా బాబు అని అనుకున్నాం. సో తర్వాత అదంతా ఏం లేదండి. ఇక్కడ చూస్తే అసలు ఏమీ లేదు. నేను మాస్కులు పెడుతున్నాను ఎక్కడైనా నలుగురిలో ఉన్నప్పుడు, కానీ అందరూ చూస్తే నార్మల్గానే ఉన్నారనమాట. నెక్స్ట్ టాస్క్ ఏంటి అంటే ఇక్కడ ఛాలెంజ్, చైనాలో ఇంగ్లీష్ తక్కువ మాట్లాడుతున్నారండి. ఇప్పుడు షాంఘై లాంటి ఊర్లో కొంచెం అయినా పర్వాలేదు, ఇక్కడ గాంజోలో అయితే ఇంకా కొంచెం కష్టం. కానీ బ్యూటీ ఏంటంటే వాళ్ళందరూ హెల్ప్ చేయడానికి ముందర ఉంటారు. ఎలాగోలా మనం ఫిగర్ it out చేస్తాం అనమాట. ఇలాంటివి మేము యూరప్ టూర్లో అప్పుడు కూడా చూసాం, ఆస్ట్రియా అలాంటి ఊర్లో కూడా ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడేవారు కాదు, కానీ ఎలాగోలా ఫైండ్ అవుట్ చేస్తాం అనమాట. అదే బ్యూటీ. ఆ ట్రావెల్ గుర్తొచ్చినప్పుడు అదంతా స్టోరీ గుర్తొస్తుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే మా డ్రైవర్, మేము హోటల్ బుక్ చేసుకున్నాం, ఆయన క్యాబ్ పంపిస్తారనమాట. సో ఆయన గేట్ నెంబర్ థర్టీన్ దగ్గర వెయిట్ చేస్తామని ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అక్కడ గేట్ నెంబర్ థర్టీన్ దగ్గరికి వచ్చాం. వెదర్ చూస్తే చాలా చాలా బాగుందండి, మన ఇండియా వెదర్లా అనిపిస్తుంది. మాకు అక్కడ లండన్లో కొంచెం చల్లగా ఉంది ఇప్పుడు అనమాట. లాస్ట్ టెన్ డేస్ నుంచి చాలా కోల్డ్ ఉంది, బట్ ఇక్కడ మటుకు బాగుందన్నమాట. జాకెట్స్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, చాలా బాగుంది అసలు సిటీ చూస్తే. అది నాటల్ హోటల్.
సిటీ చూస్తేనే వ్యూలో ఒక వైబ్రెన్సీ ఉందన్నమాట, బాగుంది. సో మన క్యాబ్ అయితే వచ్చేసింది అనమాట, హోటల్కి వెళ్తున్నాం. ఆన్ the వేలో చూస్తుంటే చాలా బాగుందండి చైనా, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. పచ్చగా కంట్రీ మొత్తం చాలా బాగుంది. ఈ ఊరు అయితే చాలా అందంగా ఉంది. సమయాన్ని అయితే కళ్ళు ఆర్పలేకపోతున్నాడు అనమాట. కొన్ని మొక్కలు తీసుకుని వెళ్దామా మన ఊరు అని అడుగుతున్నాడు. బాగుంది. ఇప్పుడు మనం ఏంటి అంటే హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎలాగా కొంచెం సిటీకి దూరం ఉంటుంది కదా, అలా మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర తీసుకున్నాం ఈరోజు. రేపటి నుంచి సిటీ సెంటర్లోకి వెళ్ళిపోతాం అనమాట. అక్కడ ఇంకా ఇంకోలా ఉంటుంది కదా. సో ఈ రోజుకి ఇది ఎంజాయ్ చేద్దాం, రేపు నుంచి సిటీ సెంటర్. సో నాకు ఎందుకో తెలియదండి, కొంచెం ఇండియాలాగే అనిపిస్తుంది అనమాట. ఈవెన్ హోటల్స్ చూసినా సరే మన ఇండియాలో హోటల్స్ లాగే అనిపిస్తున్నాయి. సో రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుందాం. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వద్దాం. మళ్ళీ ఇక్కడ మనకి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉంటుందంటే మార్నింగ్ సిక్స్ టు నైన్. సరే బ్రేక్ఫాస్ట్ కిందంతా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇప్పుడైతే అస్సలు ఓపిక లేదు. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం రెస్ట్ తీసుకుంటే రేపు మార్నింగ్ థింగ్స్ అన్నిటికి రెడీ చేసుకుంటే మన టాస్క్లన్నీ ఫినిష్ అయిపోతాయి అన్నమాట ఈ రోజుతో. Welcome welcome Samyaan, welcome.
Baba, why we got twenty twenty-eight?
Go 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 go.
Because there's even ten here.
Wow Samyaan, నీకు ఆడుకుని అనుకున్నారా? వావ్, గాన్జోకి అయితే వచ్చేసాం, మన హోటల్కి కూడా వచ్చేసాం కదా. సో ఇప్పుడైతే చాలా టైర్డ్ అయిపోయామండి. కొంచెం ఫుడ్ తినేసి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపు మార్నింగ్ హోటల్ రూమ్ అయితే చేస్తాను, చాలా బాగుందండి. దాంతోపాటు బ్రేక్ఫాస్ట్. సో మిగిలిన అన్ని రేపు చూపిస్తాను అనమాట రేపటి వీడియోలో. పది రోజులు ఉంటామండి ఇక్కడ. ఇవి ఉండే ప్రతిరోజు మీకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూనే ఉంటాను. అస్సలు చైనా సిరీస్ అయితే మిస్ కాకుండా చూడండి. So that's it for today's video అండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.